నిర్దోషులుగా చే తనకు కలిగినటువంటి అనుభవము ఏదైతే ఏదైతే దేవుడు అనుభవించాడో, సిలువ నలుగగొట్టబడ్డాడు కదా, నలుగగొట్టడం, హింసించబడడం, దెబ్బలు తినడం, ఇవన్నీ కూడా దేవుని యొక్క అనుభవాలు.
చేయును.
ఈ అనుభవాలు ఏమవుతుందన్నా మనకి అనేకులను నిర్దోషులుగా చేయు, అనేకులను నిర్దోషులుగా జ్ఞానులుగా చేయడానికి ఏమవుతుంది? ఇది ఉపయోగపడుతుంది. దేవుడు తన పోలికలోకి, తండ్రి అయిన దేవుని పోలికలోకి తన కుమారుని తీసుకువెళ్ళాలి కదా. అంత మహిమ, అంత కీర్తి తన కుమారుడికి ఎంత ఇచ్చాడు? అందరి ఎదుట యేసునామం అనేకుల ఎదుట గొప్పదిగా చేయబడు. మనం గమనించినట్లయితే ఇందాక చదువుకున్నటువంటి వచనాన్ని మనం గమనించినట్లయితే ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఆరవ వచనం చివరిలో మనం గమనిస్తే
మనుష్యుల పోలికగా
చివరిలో యేసునామమును ఎంతగా హెచ్చించాడో మనకు కనబడుతుంది అక్కడ.
దే
మనం గమనించినట్లయితే ఆ ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక ఆ
దేవునితో సమానంగా ఉండి. పదకొండవ వచనం. ప్రతి వాను నా నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై
ఆ ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించాడు.
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
అది ఆ ఆ ప్రతి నామముకు పైనామం. ఎవరైనా భూలోకములో జన్మించి, తల్లి గర్భములో నుండి జన్మించి ఈ లోకములో జీవించి రక్షణ పొంద రక్షణ పొంది వారి పాపముల నుండి విడుదల పొంది దేవుని యొక్క రాజ్యంలో, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఎవరి దగ్గర? యేసు నామంలో. యేసు నామములోనే స్వస్థత ఉన్నది, యేసు నామములోనే రక్షణ ఉన్నది, యేసు నామములోనే లోకానికి నీకు వ్యాధుల నుండి విడుదల, అన్నిటిలో నుండి విడుదల ఇప్పుడు యేసు నామములోనే. ఎందుకయ్యా దేవుడు అంతగా అతన్ని హెచ్చించడానికి కారణం ఏంటంటే లోబడ్డాడు, దేవునికి లోబడ్డాడు, దేవునికి లోబడ్డాడు, తండ్రి మాటకు లోబడ్డాడు. లోబడినప్పుడు ఏం తెలుసా? తండ్రితో సమానుడైపోయాడు. తండ్రితో సమానం అయినటువంటి శక్తి వచ్చింది, మహిమ వచ్చింది. కాబట్టి లోకములో రక్షణ ఎవడైనా పొందాలి అంటే యేసు దగ్గరికే రావాలి, యేసు నామములోనే. అందుకే నేనే మార్గమును, నేనే సత్యము, నేనే జీవం, వేరొక మార్గము లేదు.
నేనే సత్యము, నేనే జీవమునై.
ఎవడైనా రక్షణ పొందాలంటే యేసు నామములోనే, యేసు దగ్గరికి రావాలి. ఆయనే మార్గము, ఆయనే జీవం. ఇంతగా హెచ్చించబడడానికి కారణం ఏంటంటే తండ్రికి లోబడ్డాడు. తండ్రికి లోబడడాడు. ఎప్పుడైతే తండ్రికి లోబడ్డాడో తండ్రి అతను ఏం చేశాడు? హెచ్చించ.